A hi friends, welcome back to D S K moments. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్ ఉన్నాను. ఈరోజు వచ్చేసి మా ఇంటి గార్డెన్ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా ఈ గార్డెన్. ఈ గార్డెన్ చూపించబోతున్నాను నేను. మీరు మన ఛానల్లో ఈ గార్డెన్ ఉంది. చిన్నగా ఉన్నప్పుడు ఈ గార్డెన్ తీశాను అనమాట. ఇప్పుడు పెద్దగా అయిపోయింది. ఎలా ఉంది, ఎలా మెయింటైన్ అవుతున్నాయి అని ఒకసారి మీకోసం చూపించబోతున్నాను. అండ్ ఇంతవరకు అయితే మన ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అండ్ షేర్ కూడా చేయండి. నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. నేను ఏ ఏ వీడియో చేయాలా అనేది కూడా కామెంట్లో కామెంట్ చేయండి. అండ్ thank you. చూసేయండి వీడియో.
ఇదే అండి మన గార్డెన్, మా ఇంటి గార్డెన్. చూడండి ఎంత న్యాచురల్గా ఉందో. నేను ఈ వీడియోని చాలా బెస్ట్ అంటే లైక్ నీట్గా తీయాలనుకుంటున్నాను. లాస్ట్ టైం తీసిన వీడియో దానికన్నా ఈ క్వాలిటీలో తీయ తీయాలనుకుంటున్నాను. బట్ మన కాడ ఓన్లీ ఫోన్ తప్పించి ఇంకేమీ లేదు. సో ఇక్కడ ఉన్న దాంట్లో ప్రతి ఒక్క చెట్టు పేరు అయితే నాకు తెలియదు, కొన్ని కొన్ని తెలుసు. మా డాడీకి మమ్మీకి అయితే ఆల్మోస్ట్ అన్నీ తెలిసిపోతుంది నాకు తెలిసి. అందులో హాఫ్ హాఫ్ ఏమో ఒకటి పూల చెట్లు ఉన్నాయి, ఇంకేమో డెకరే ఇంట్లో డెకరేషన్ టైపు ఉంటాయి కదా, షో షో చెట్లు అంటారు కదా, షో చెట్లు అట్లా ఉన్నాయి. ఇంకో ఇట్లా ఈ విధంగా. ఇదేం చెట్టు అంటారో తెలియదు నాకు తెలిసి. దీన్ని చాలాసార్లు నేను వాటర్లో చూశాను. మామూలుగా కాలువలో చెర్లు ఉంటాయి కదా, అందులో చూశాను. ఇలాంటి ఓ రెండో మూడో ఉంటాయి అనుకుంటా. ఇంగో ఇది కూడా సేమ్, ఇది కూడా అందులోనే సేమ్, అది ఇది ఒకటే చెట్టు అనుకుంటున్నాను నేనైతే. మీరైతే ఆ చెట్టు ఏందో కామెంట్ అయితే చేయండి. అండ్ ఇది వచ్చేసి మల్లె. ఇంగో ఇది కూడా సేమ్. ఇంగో ఇది మొత్తం మా గార్డెన్ అనమాట ప్లేస్. ఇంకో డ్రాగన్ ఫ్రూట్ ఇది. ఇది ఎన్నిసార్లు వైరు కట్టినా ఎటెటో పోతుంది. కరెక్ట్గా పట్టుకొని కట్టాలంటేనేమో దానికి ముళ్ళులు ఉంటున్నాయి. ఇంకో ఇక్కడ వచ్చేసి పాలకూర, కొత్తిమీర, పుదీనా, ఇంకేమో పెట్టింది మా మమ్మీ, బచ్చల కూర అని ఇంకేదో ఆకుకూరలు అయితే ఇందులో సెట్ చేసినాం మేము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా షో చెట్టే. అన్ని షో చెట్లు, పూల చెట్లు. ఎస్, మా బుద్ధ హైదరాబాద్ నుంచి తెచ్చాను ఈ బుద్ధాని. త్రీ థౌజండ్ ఏమైంది. దాని చుట్టూ షో చెట్లు పెట్టాం చూడండి. ఫోన్లోనే ఎంత నీట్గా ఉందంటే బయట విజువల్గా ఇంకా సూపర్ ఉంటుంది. కాకపోతే మనకాడ మంచి కెమెరా లేదు కాబట్టి అడ్జస్ట్ కావాలి ఈ క్వాలిటీ తోటి మనం. అండ్ ఇంకా ఇది ఒకటి ఏమంటారు, గులాబీ చెట్లు ఉన్నాయి, మల్లె చెట్లు ఉన్నాయి. ఇంకో ఈ మల్లె చెట్టు చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడ దానికి వస్తుందో చూడండి. ఎంత పెద్దగా అయినా కూడా దీనికి టూ టైమ్స్ ఏమో పూలు ఇచ్చింది అంతే. ఇది ఇక ఇక నెక్స్ట్ ఇక ఇస్తలేదు ఇది. మా డాడీ ఉంటే టైం పడుతుంది టైం పడుతుంది అంటాడు. ఇదేమో చూసి పెద్దగా అయిపోయింది.
ఇంకెన్ని రోజులు టైం పడుతుందో నాకు కూడా తెలియదు. ఇంకో ఇక్కడికి వచ్చింది చూడండి, ఇక్కడ మొదలు. ఈ చెట్టు ఏందో చెప్పండి. నేనైతే అరటి చెట్టు అనుకుంటున్నా, కానీ కాదేమో అని మళ్ళీ ఇంకో థాట్ ఉంది. అరటి చెట్టు ఇట్లా ఉండదు, దీని ఆకుల మీద ఇంత గీతలు ఉండవు. ఇది వేరే, ఇది కూడా షో చెట్టు కిందకే వస్తుంది నాకు తెలిసి. అదే షో చెట్టు ఏమో అనిపిస్తుంది. ఇంకో ఈ చెట్టు వచ్చేసి మనం బాగా దీనిపైన చీమలు పురుగులు బాగా ఉంటాయి. దీని ఈ చెట్టు స్వీట్. ఇక్కడ ఒక మల్లె మల్లె మొగ్గలేసింది ఇది ప్రస్తుతానికైతే. కొన్ని పూలు తెంపుకుంది మా మమ్మీ నిన్న, సోమవారం కాబట్టి తెంపేసింది. ఈ చెట్టు కూడా బాగా పూస్తుంది చెట్టు పూలు. ఇక్కడ చూడండి, ఇప్పుడే మార్నింగ్ మార్నింగ్ సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఈ వ్యూ ఎలా ఉందో చెప్పండి. నా కెమెరా యాంగిల్ కూడా నీట్గా ఉందో లేదో చెప్పండి నాకు. నాకైతే ఇట్లా ఇట్లా వ్యూలో కూర్చొని కొద్దిసేపు అట్లా రిలీఫ్ అయ్యి టీ తాగడం అలాంటివి చేయడం చాలా ఇష్టం. మేము అంటే యాక్చువల్లీ ఇక్కడ బ్లాక్ అన్ని మరకలు మరకలు ఇందులో వాటర్ పోసి కింద గారి అట్నే ఉండిపోతుంది. అట్లా బ్లాక్ మరకలు మరకలు ఉండిపోయింది. ఇది మొత్తం మా గార్డెన్ అనమాట. చూడండి, మా బుద్ధ ఈ నుంచి సూపర్ కనిపిస్తుంది, ఎక్సలెంట్. నేను యాక్చువల్ దీనికి లైటింగ్ పెడదాం అనుకున్నాను నైట్ టైం, అంత బాగుండే అనమాట. నైట్ టైం లైటింగ్ పెడితే ఈ ఆ ఏరియాకి మంచి కళ వచ్చేది. బట్ ఈ లైటింగ్కి అది ఇది వాటర్ పోతూ ఉంటాయి కాబట్టి కొంచెం ఏమన్నా ఎర్త్ వస్తుందేమో, అమ్మ వాళ్ళు ఉంటారు కాబట్టి అనేసి మీకు ఒకటి చూపిస్తారు, రోజు చూపిస్తారు అండి. ఎస్, ఈ రోజు చూడండి, ఈ రోజ్ చెట్లు అయితే చాలా ఉండే, చాలా కాసినాయి. మరి ఇప్పుడు ఏమైంది, రోజ్ చెట్లకు మొత్తం వచ్చేసింది. మా సూర్య నమస్కారం మా డాడీ ఎప్పుడు చూస్తూనే ఉంటాడు, చూస్తాడు, చేస్తాడు, అని అన్నీ జరుగుతాయి ఇందులో. ఎన్ని ట్వెల్వ్ ఎన్నో ఉన్నాయి, ట్వెల్వ్ థర్టీన్ సూర్య నమస్కారాలు అనుకుంటే. ఇది ఒకటి షో చెట్టు. ఇవన్నీ ఇంటి ముంగల పెట్టుకుంటే బాగుంటుంది, ఇంటి పైన పెట్టుకుంటే ఏం బాగుంటుంది షో చెట్లు ఇవన్నీ. పైన మంచి కూరగాయల చెట్లు, పూల చెట్లు వేసుకోవాలి. మా డాడీ రివర్స్ రివర్స్ చేస్తారనమాట, తినేది పై పై కిందకి. ఓకే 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 ఇట్లా గాలి వస్తూ అది ఇట్లా ఊగుతూ ఉంటే బాగుంటుంది. ఇది చూడండి, నాకు తెలిసి కెమెరా పర్లేదు, అది ఈ ఫోన్లో కెమెరా పర్లేదేమో అనిపిస్తుంది. నేను ఏ కెమెరా ఏ ఫోన్ వాడుతున్నానో మీరు ఒకసారి చెప్పండి, చూద్దాం. నాకు తెలిసి నా వీడియో చూసే ప్రతి ఒక్కరు తెలిసిపోయి ఉంటుంది నేను ఏ కెమెరా వాడుతున్నాను.